కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అసంఘటిత కార్మికులు, భవన నిర్మాణ కార్మికుల కోసం రెండు బీమా పథకాలు ప్రవేశపెట్టాయని వాకాడు ఎంపీడీఓ శ్రీనివాసులు తెలిపారు. 16 ఏళ్ల నుంచి 60 ఏళ్ల వయసు కలిగిన వారు ఈ శ్రమ బీమా పథకం కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ పథకానికి అసంఘటిత కార్మికులతో పాటు భవన నిర్మాణ కార్మికులు, పాడి పరిశ్రమ కార్మికులు, వ్యవసాయ కూలీలు, మత్స్యకారులు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. పథకం కింద దరఖాస్తు చేసుకున్న వారు మరణిస్తే 2 లక్షల రూపాయల బీమా ఇవ్వడం జరుగుతుందన్నారు. రెండో పథకం భవన నిర్మాణ కార్మికుల బీమా పథకం గురించి కూడా ఆయన వివరించారు.
అందరికీ నమస్కారాలు. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అసంఘటిత కార్మికుల కోసం మరియు భవన కార్మికుల కోసం రెండు బీమా పథకాలు పెట్టబడి జరిగింది. ఇందులో మొదటి పథకం ఈ శ్రమ బీమా పథకం. ఆన్లైన్ ద్వారా ఈ శ్రమ పోర్టల్ ద్వారా మనం అప్లై చేసుకోవాలి. 16 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపల ఉండేవాళ్ళు కార్మికులు, అసంఘటిత కార్మికులు కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, పాడి పరిశ్రమ చెందిన వాళ్ళు కానీ, మరియు వ్యవసాయ కూలీలు కానీ, మరియు మత్స్యకారులు కానీ, ప్రతి ఒక్క కార్మికులు ఎవరైతే తెల్ల ration card below poverty line కలిగి ఉండాలో, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టని వాళ్ళు, తర్వాత ఈపీఎఫ్ ఇన్సూరెన్స్ కట్టని వాళ్ళు అర్హులు. దీనికి 16 నుంచి 59 సంవత్సరాలు వయసు ఉండాల. ఈ బీమాని ఉచితంగానే పొందవచ్చును. ఆన్లైన్ ద్వారా ఈ శ్రమ పోర్టల్ ద్వారా అప్లై చేసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ బీమా పథకంలో వల్ల ఎవరైనా మరణించినచో, ప్రమాదవశాత్తు మరణించినచో 2 లక్షల రూపాయల బీమా సొమ్ము ఇవ్వడం జరుగుతుంది, మంజూరు చేయడం జరుగుతుంది. అది మొదటి పథకం. ఇది పూర్తిగా ఉచితం ఈ బీమా. రెండవ పథకము వచ్చి భవన కార్మికుల బీమా పథకం. ఈ బీమా 5 సంవత్సరాలు కాల పరిమితి. 110 రూపాయలు కట్టాల. 110 రూపాయలు కట్టాల. దీనికి అప్లికేషన్ ద్వారా మీకు అందుబాటులో మండల ఆఫీసులో అందుబాటులో అప్లికేషన్లు ఉన్నాయి. ఆ అప్లికేషన్ ద్వారా లేబర్ ఆఫీస్కి, గూడూరుకి, మన ఏరియా వచ్చి గూడూరు ఏరియా కిందకు వస్తుంది, లేబర్ ఆఫీసర్కి సంప్రదించాల్సి వస్తుంది. దీనికోసం మీరు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించిన వారు మరియు పిఎఫ్ లేనివారు.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం.
ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.